ఒక విధంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారికి చేసే పనులకి దేనికి అడ్డు రావడం లేదు. ఓకే, క్యారీ ఆన్, నువ్వు
అంటే ఈ ఫుల్గా సపోర్ట్ ఇస్తారంటారా కడపలో జరిగిన విషయానికి కూడా?
ఫుల్గా సపోర్ట్, ఫుల్గా సపోర్ట్. సీఎం కానీ, హోమ్ మినిస్టర్ కానీ, ఇంకో శాఖ కానీ, ఇంకో శాఖ, అన్ని శాఖల మీద పట్టుదా పట్టుంది. ఆయన దేని మీదైనా ఆయన చే చేయొచ్చు, అది ఇదని ఏమీ లేదు. ఆయన శాఖ ఆయన పరిపాలించాలనో ఇంకోటనో ఏమీ లేదు. ఎక్కడ అవినీతి జరిగితే అక్కడికి వెళ్ళి ఆ అవినీతిని ఖండించేటటువంటిది పవన్కుంది. Pawan actually very great fellow, అందులో ఏమాత్రం సందేహం లేదు. ఆయన ఏమి ఆయన సొంత డబ్బు ఖర్చు పెట్టే ఎలక్షన్స్లో ఎంతోమందికి ఆయన సహాయం చేశారు. ఆయన ఏమి ఏదో ఈ రాజకీయాల్లోకి వచ్చింది ఈ డబ్బు సంపాదించడానికో ఇంకో దానికో కా కాదు. దానికి కారణం ఏంటంటే ఆయన యాక్చువల్గా ఉండేటటువంటి స్టేజ్కి ఆయన ఉండేటటువంటి స్టేజ్కి రోజుకి రెండు కోట్లు తీసుకుంటున్నారంటే ఆయన నిజానికి సినిమాల్లో ఆయన నెంబర్ వన్ హీరోగా ఉండి కూడా ఈ రాజకీయాల్లో ప్రజలకు సేవ చేసి ప్రజల నుంచి ఒక ఇది, అంతేగాని డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతో ఆయన రాలేదు. అది ఫస్ట్లోనే ఆయన పద్నాలుగులోనే ఒక మాట అన్నారు, నాకు అవినీతిని ప్రశ్నించాలి, ఖండించాలి, దేనికి అక్కడక్కడ ఖండించాలి అనే దాంట్లో ఇరవై ఒక్క సీట్లు ఆయన ఇనామస్గా లెగ్గారంటే ఇప్పటి వరకు కూడా కండక్ట్ చేసినటువంటి ప్రతి seat ఆయన లెగ్గారంటే నిజంగా ఇప్పటి వరకు రికార్డ్ బ్రేక్ అండి, ఎవరికీ లేదండి అటువంటి ఇది, ఎవరికీ రాలేదన్నమాట. నెక్స్ట్ ఫ్యూచర్లో కూడా బాగానే ఉంటుంది. నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారికి చాలా ఫ్రీడమ్ ఇచ్చారు. లోకేష్ కానీ వీళ్ళు కానీ బీజేపీ, ఇంకా బీజేపీ సపోర్ట్ అయితే మనం చెప్పక్కర్లేదు. ఆయనే పాపం కష్టపడి సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళి ఇలా టీ టీడీపీతో కలిసి.